నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సమ్మర్ క్యాంపులో భాగంగా గూడూరు గ్రంథాలయ శాఖలో గురువారం విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఏర్పాట్లను గ్రంథాలయ అధికారి వై శ్రీనివాసరావు పర్యవేక్షించారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో విద్యార్థులకు బాల వికాస్ కార్యక్రమం కింద వారం రోజుల పాటు ప్రత్యేక శిక్షణా తరగతులు గురువారం ప్రారంభించారు. సత్యసాయి సంస్థల జిల్లా విద్యా విభాగ సమన్వయకర్త డి సాయి జ్యోతి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా కన్వీనర్ పోతుకూచి ఆంజనేయకుమార్ మాట్లాడుతూ విద్యార్థులు బాల్యం నుంచి రామాయణ భారత కథల్లోని నీతిని అధ్యయనం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వరప్రసాద్, కళ్యాణి, భారతి తదితరులు మాట్లాడారు. తల్లి, తండ్రి, గురువులను దైవ స్వరూపాలుగా చూడాలన్నారు. యోగాసనాలు నేర్చుకోవాలన్నారు. గ్రామ కుంకుమ నోము కార్యక్రమంలో భాగంగా గురువారం గొడుగుపేట, రాజుపేటల్లో ముత్తైదువలు రిక్షాల్లో పసుపు, కుంకుమలు, పండ్లు తీసుకుని వెళ్లి ఇంటింటికి వెళ్లి బొట్టుపెట్టి మరీ పంచారు. ఈ కార్యక్రమంలో సుందరి, కావ్య, మాధవి, అపర్ణ, లక్ష్మి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మచిలీపట్నంలోని పలు డివిజన్లలో గురువారం సంస్థాగత ఎన్నికలు జరిగాయి. కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి. అలాగే ముప్పై తొమ్మిదవ డివిజన్లో జరిగిన ఎన్నికల్లో డివిజన్ కమిటీ అధ్యక్షుడుగా మెట్టు పూర్ణ, ఉపాధ్యక్షుడుగా వీరంకి రాజేష్, ప్రధాన కార్యదర్శిగా తంగిరాల వ్యాస్ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో గాదే శ్రీనివాస శర్మ, మురాల శ్రీనివాసరావు, పామర్తి వెంకటేశ్వరరావు, కట్టా అంజిబాబు, అక్కుమహంతి రాజా తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్కు ఆంధ్రప్రదేశ్ కృష్ణాజిల్లా ప్రధాన కేంద్రమైన మచిలీపట్నం నుంచి గురువారం పెద్ద ఎత్తున ప్రైవేటు బస్సులు పై ముంజెకాయలు ఎగుమతి అయ్యాయి. వేసవి మండుటెండలను దృష్టిలో ఉంచుకుని హైదరాబాదీయులు తాటి ముంజలు తినేందుకు ఎక్కువ మక్కువ చూపుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని మచిలీపట్నం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తాటికాయలను కోసి హైదరాబాద్కు ఎగుమతి చేస్తున్నారు. వామపక్షాలు పెడన పట్టణంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిపిఐ ఆధ్వర్యంలో పట్టణంలోని బ్రహ్మపురం వివేకానంద పార్కులో గల అమరవీరుల స్తూపం వద్ద అరుణ పతాకాన్ని ఆవిష్కరించి అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం అక్కడ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు.
Krishna Tulasi theatre centre, Bangla school centre, bus stand సెంటర్లలో గల సిపిఐ స్తూపాల వద్ద ఎర్ర జెండాలను ఎగురవేశారు. రెండు వందలు మంది కార్మికులకు ఎర్ర కండువాలు పంపిణీ చేశారు. సిపిఐ నాయకులు కట్టా హేమసుందరరావు, తుమ్మా చినకొండయ్య, బళ్ల గురునాథరావు, బూసం బాలసుబ్రహ్మణ్యం, కుర్మా విఘ్నేశ్వరరావు, గుత్తి పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. కాగా సిపిఎం ఆధ్వర్యంలో మేడే వేడుకలు జరిగాయి. Market yard centre, Brahmapuram centre, bus stand సెంటర్లలో సిపిఎం స్తూపాల వద్ద అరుణ పతాకాలను ఆవిష్కరించారు. సిపిఎం నాయకులు వాసా గంగాధరరావు, గోరురాజు, పంచల నరసింహారావు, సజ్జా మూర్తిరాజు, ఉట్ల పేరయ్యలింగం తదితరులు పాల్గొన్నారు. బంటుమిల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన జెండాను పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ఆవిష్కరించి కార్మికులకు స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు.
వారందరికీ కూడా మరొకసారి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, ప్రపంచంలో ఈ రోజున అభివృద్ధి చెందాలంటే అందులో ముఖ్య పాత్ర పోషించేది కార్మికులే. వారి వల్ల ఈ రోజున మరి దేశాలన్నీ కూడా ముందుకెళ్తా ఉన్నాయి, అభివృద్ధి చెందుతా ఉన్నాయి అంటే అది పూర్తిగా కార్మికుల యొక్క ఫలితమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్రం కూడా పూర్తి స్థాయిలో కార్మిక సోదరులందరికీ కూడా అండగా ఉండాలంటే లక్ష్యంతో ఈ రోజున పనిచేస్తా ఉంది. గతంలో మన అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యం ఉన్నప్పుడు కూడా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి మరి కార్మిక సోదరులందరినీ కూడా ఆదుకోవడం మనందరం కూడా చూసాం. తప్పకుండా కార్మిక సోదరులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కార్మిక సోదరులందరికీ కూడా మరి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా machilipatnamలో సిఐటియు, ఏఐటియుసితో పాటు బెల్, ఎల్ఐసి ఉద్యోగుల సంఘం, జిల్లా ఆసుపత్రి ఉద్యోగుల సంఘంతో పాటు వివిధ కార్మిక సంఘాల నాయకులు గురువారం కార్మిక సంఘాల జెండాలను ఎగురవేశారు. ర్యాలీలు నిర్వహించారు. రేవతి సెంటర్లో సిపిఎం జిల్లా కార్యదర్శి వై నరసింహారావు మాట్లాడారు. కార్మికుల హక్కులను పరిరక్షించుకునేందుకు ఉద్యమాలు తప్పవన్నారు. యాజమాన్యాలు కార్మికులతో ఎక్కువ పనిగంటలు చేయిస్తే సహించేది లేదన్నారు. సిపిఐ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జరిగిన మేడే వేడుకల్లో ఏఐటీయూసీ నాయకుడు లింగం ఫిలిప్ జెండా ఎగురవేశారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఏఐటీయూసీ నాయకుడు లింగం ఫిలిప్ జెండా ఎగురవేశారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో జెండా ఎగురవేశారు. ఆర్టీసీ కార్గో దుర్గారావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎల్ఐసి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. సంఘ నాయకులు జె సుధాకర్ జెండాను ఆవిష్కరించగా ప్రధాన కార్యదర్శి జి కిషోర్ కుమార్ మేడే విశిష్టతపై మాట్లాడారు.
Machilipatnam two wheelers mechanics association ఆధ్వర్యంలో పదహారవ డివిజన్ ఐదు రోడ్ల సెంటర్లోనూ మరియు Navachaitanya Machilipatnam auto owners and workers union ఆధ్వర్యంలో చలరాస్తా సెంటర్లో గురువారం ఘనంగా మేడే వేడుకలు నిర్వహించారు. చికాగో నగరంలో శ్రామికుల శ్రమదోపిడీ నియంత్రణ కోసం ప్రాణాలర్పించిన కామ్రేడ్స్కి నివాళులర్పించారు. రెండు యూనియన్ల గౌరవ అధ్యక్షులు Lankisetti Balaji, Machilipatnam town traffic sub inspector Madhusudan Rao, L I C విశ్రాంత development officer Perni Subrahmanyam, petrol bunk యజమాని రమేష్, ఎమరాల్డ్ బ్యాటరీ ఏజెంట్ రామారావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. యాభై ఐదు మంది మెకానిక్లకు గుర్తింపు కార్డులను లంకిశెట్టి బాలాజీ అందజేశారు. ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎర్రజెండాను లంకిశెట్టి బాలాజీ ఆవిష్కరించారు. అనంతరం మజ్జిగ పంపిణీ చేశారు.
తొలిసారి సార్ తోటి నాకు బాగా గుర్తుండేలాగా ఇది ఒక మెమరీ లాగా ఉంది నాకు. మేము ఎవరైనా మా డిఎస్పీలో ఎస్పీలో వాళ్ళు వెళ్తున్నప్పుడు మేము పక్క నుండి ఆ ట్రాఫిక్ చూడటం ఎలాంటివి చేస్తుండేవాళ్ళము. అలా అప్పుడు ఇది నాకు మాత్రం గుర్తుండిపోయేలాగా ఇది ఒక సార్ ద్వారాగా నాకు ఇది ఒక మంచి కార్యక్రమం నాకు చేశారు. దీని ఎలాగ వినడానికి నేను అయితే నా ట్రాఫిక్లో నేను మీకు ప్రత్యేకించి సార్ చెప్పిన విషయాలు నేను చెప్పాలి. మీకు ఏదైనా ప్రమాదం మీ మిమ్మల్ని నమ్ముకుని ఆటోలో ప్రయాణిస్తున్న వాళ్ళు నిద్రపోతారు, ప్రశాంతంగా జీవితాన్ని ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటారు. వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళ ఆటోలో పంపించడం కానీ వాళ్ళకి కావాల్సిన
machilipatnamలో క్రమం తప్పకుండా మేడే వేడుక జరుపుతున్న ఏకైక ఆటో యూనియన్ సంస్థ మన Navachaitanya auto rickshaw workers union. చుట్టుపక్కల గ్రామాల్లో ఎందరికో సర్వీస్ చేస్తూ అందరికీ ఎటువంటి రిమార్క్ లేకుండా, ఎటువంటి బ్యాడ్ మార్క్ లేకుండా మనకి ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ప్రమాదాలు లేకుండా మన ఆటో డ్రైవర్స్ చాలా చక్కగా ఇక్కడ స్టాండ్ నిర్వహిస్తున్నారు. మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మేడే అనేది శ్రమశక్తికి దోపిడీ లేకుండా చికాగో అనే దేశంలో ఆ రోజున రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేయించేవాడు కార్మికులతో. అప్పుడు మళ్ళాంటి కార్మికులు ఏం చేశారంటే, ఇన్ని గంటలు మేము పనిచేయలేము, మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, కనీసం పని గంటలు ఉండాలని చెప్పి ఆ రోజున పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఆ ఉద్యమం చేసినప్పుడు యాజమాన్యాలు తుపాకీతో కాల్చేసిన కార్మికులు ప్రాణాలు పోయినా సరే ఆ తడిసినటువంటి రక్తంతో ఆ చొక్కాలు తీసి ఇదే మా ఎజెండా అని చెప్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మికులకి ఎనిమిది గంటలు పనిదినాలు ఉండాలని చెప్పి చెప్పిన రోజే ఈ రోజు. ఆ రోజు మన కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి అమరవీరులందరికీ మాత్రం ప్రాంతం లేకుండా జరుపుకునే ఏకైక పండుగ మన మేడే పండుగ. అది రోజు ఇక్కడ మనం జరుపుకోవడం
స్వాతంత్ర్య సమర యోధుడు విశ్వదాత కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు దాతృత్వం, దేశభక్తి పలువురికి స్ఫూర్తిదాయకమని పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ చిననరసింహులు అన్నారు. కళాప్రపూర్ణ కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి జయంతి సందర్భంగా గురువారం చిత్రకళా సంసద్ వద్ద ఉన్న నాగేశ్వరరావు పంతులు గారి విగ్రహానికి వారి మనుమడు కాశీనాథుని నాగేశ్వరరావు, జాయింట్ డైరెక్టర్ చిననరసింహులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థుల వేసవి ఉచిత చిత్రలేఖన శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన ఎలకుర్రు గ్రామంలో నిర్వహించనున్న విశ్వదాత అవార్డు గ్రహీతల ప్రదానోత్సవ ఆహ్వాన పత్రికలను జాయింట్ డైరెక్టర్ నరసింహులు, కాశీనాథుని నాగేశ్వరరావులు ఆవిష్కరించారు. చిత్రకళా సంసద్ అధ్యక్షుడు సింగరాజు గోవర్ధన్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో కాశీనాథుని నాగేశ్వరరావు మాట్లాడుతూ, దేశోద్ధారక నాగేశ్వరరావు పంతులు స్వగ్రామైన ఎలకుర్రులో ఈ నెల ఎనిమిదవ తేదీ రాత్రి గంటలకు విశ్వదాత అవార్డుల ప్రదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాల ప్రముఖులకు అవార్డులు అందిస్తున్నామన్నారు. machilipatnam జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి తనకిచ్చిన కృష్ణాజిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ పదవికి వన్నె తెస్తారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం machilipatnamలో బండి రామకృష్ణను మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావులు శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి బండి రామకృష్ణ కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ కూటమి అభ్యర్థుల విజయానికి బండి రామకృష్ణ కృషి చేశారన్నారు. తనకు ఇచ్చిన పదవికి సరైన న్యాయం చేకూరుస్తానని బండి రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో Machilipatnam market yard chairman Kunche Nani, Janasena నగర అధ్యక్షుడు గడ్డం రాజు, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, నగర టీడీపీ అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ బాషా తదితరులు పాల్గొన్నారు. కాగా బండి రామకృష్ణను టీడీపీ, బీజేపీ నాయకులు వివిధ ప్రాంతాలలో సత్కరించారు. సింహాచలం దుర్ఘటనపై వైసీపీ నాయకులు రాజకీయం చేయడం ఆశ్చర్యంగా ఉందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణలు మీడియాతో మాట్లాడారు. సంఘటన జరిగిన వెంటనే హోంమంత్రి అనిత దేవాలయం వద్దకు వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారన్నారు. వర్షాల కారణంగా గోడ కూలిందని, బాధితులకు సరైన న్యాయం చేకూరుస్తామన్నారు. బాధితులకు ప్రభుత్వం పూర్తిగా అండదండలుగా ఉంటుందన్నారు.
వర్షం పడటం, గోడ పడిపోవటం, దాని కింద మనుషులు చనిపోవడం, అది కొన్ని కారణాల వల్ల, విపత్తు వల్ల జరిగింది.
ఈ సంఘటనపై విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు.
దాన్ని కూడా శవరాజకీయాలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయడం అనేది వాటికి చాలా దురదృష్టకరం. ఇప్పుడు వర్షం పడద్దని ఎవరు ఊహించలేరు, పడిన వర్షానికి గోడ పడిపోద్దని ఎవరు ఊహించలేరు.
కానీ ఖచ్చితంగా మరి దీని మీద ముఖ్యమంత్రి గారు విచారణకి కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి లోపం, కాంట్రాక్టర్ లోపమా లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యమా ఏంటనేది ఖచ్చితంగా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ కూడా పర్యవేక్షించాలనేది ముఖ్యమంత్రి గారు మాకు పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అధికారులు కూడా నిన్న చాలా సీరియస్గా చెప్పడం జరిగింది, ఎక్కడ ఏ సంఘటన జరిగినా, ఎందుకంటే మనం ఎంతో మంచి కార్యక్రమాలతో ముందుకెళ్దామని ప్రయత్నం చేస్తున్నా, ఎక్కడన్నా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు కొంత నిర్లక్ష్యం ఉంటుంది. ఆ నిర్లక్ష్యానికి బాధ్యులైన వాళ్ళ మీద వారికి కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈ సంఘటన అయితే చాలా దురదృష్టకరం. మరొకసారి ఆ కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాము.
ఆర్థిక భద్రతకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేసిన ఘనత దక్కిందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం రాజీవ్ నగర్, సుల్తానగరంలో మంత్రి కొల్లు రవీంద్ర పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానం మేరకు పింఛన్లు నాలుగు వేలకు పెంచామని, దివ్యాంగులకు ఆరు వేలు, మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేలు చొప్పున అందిస్తున్నామన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ, machilipatnam నియోజకవర్గంలో ముప్పై వేల మందికి పింఛన్లు ప్రతి నెలా సకాలంలో అందిస్తున్నామన్నారు. జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో పేదరికాన్ని నిర్మూలించేందుకు కృషి చేస్తున్నామన్నారు.
ఏ డబ్బులే
మళ్లీ రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణానికి శుక్రవారం ప్రధాని మోడీ వస్తున్నారని, ఈ కార్యక్రమానికి ప్రతి ఇంటికి ఒకరు చొప్పున దేశ ప్రధాని సభకు తరలిరావాలని
మాట రావట్లేదా? ధైర్యంగా ఉండు, ఏం పర్లా. ఇక పదిహేను వేల మందులు వాడుతున్నామ్మా. ఎక్కడ వాడుతున్నా?
అలా ఈయన దగ్గర.
పిలుపునిచ్చారు.
పట్టుకో పట్టుకో,
సరే.
ఇటు కూర్చోండి ఉండదు. ఇదిగో పదిహేను వేలు పెన్షను చంద్రబాబు గారు పంపించారు. అంతకుముందు ఎంత వచ్చేది?
అంత ముందర ఐదు వేలు.
మూడు రెట్లు పెంచారు కదా.
నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు నొప్పి,
ఏం చేస్తావు నువ్వు?
రాయి పని
ఎంత ఇస్తారమ్మా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
మనం ఎంత కోసుకుంటే అంత. ఏ రాయికి వస్తే ఐదు వందలు
రోజుకి ఏం చేస్తావు?
చేస్తాను. ఒక పదిహేను వందలు రాయి ఏడు వేలు.
సరే, ధైర్యంగా ఉండండి.